హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే ఇంకో స్కీమ్ వచ్చేసి pm Matsya Sampada Yojana. ఈ పథకాన్ని 2020 సంవత్సరంలో ప్రధాని మోదీ గారు ప్రారంభించారు. చేపలు, రొయ్యలు లాంటివే కాకుండా పశువుల పెంపకం, పాల ఉత్పత్తి మరియు డైరీ ప్రొడక్ట్స్ని కూడా ఈ పథకం క్రిందకి తీసుకొచ్చారు. ఈ మత్స్య సంపద స్కీమ్ ద్వారా దేశంలో చేపల ఉత్పత్తిని డబుల్ చేయాలని, అలాగే చేపలు పట్టే వృత్తిలో ఉన్న వారిని అభివృద్ధి చేయాలని, ఇవన్నీ జరగాలంటే ముందుగా చేపలు నిల్వ చేయడం, వాటిని మార్కెటింగ్ చేయడం కోసం ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అంటే మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేశారు. PM Matsya Sampada scheme ద్వారా దేశంలో బ్లూ రెవల్యూషన్ తీసుకురావాలని ప్రధాని మోదీ భావించారు. ఈ PM Matsya Sampada scheme ఎంత సక్సెస్ అయిందంటే మొత్తం ఫిషరీస్ సెక్టార్ మీద వివిధ రకాల స్కీముల ద్వారా కేంద్ర ప్రభుత్వం 38,500 కోట్లకు పైగా బడ్జెట్ను కేటాయించింది. ఫిష్ మరియు ఆక్వాకల్చర్లో ముఖ్యంగా 3 పథకాలు వచ్చాయి. వీటిలో ఒకటి వచ్చేసి బ్లూ రెవల్యూషన్, రెండోది వచ్చేసి fisheries and aquaculture infrastructure development fund, ఇది FIDF అంటారు దీన్నే, మరియు PM Matsya Sampada scheme. ఈ 1947 నుంచి 2014 సంవత్సరాలకు ఈ ఫిషరీస్ మీద కేంద్ర ప్రభుత్వం కేవలం 3,600 కోట్లు ఖర్చు పెడితే 2015 నుంచి 19 వరకు 12,500 కోట్లకు పైగా ప్రధాని మోదీ ప్రభుత్వం ఖర్చు చేసింది. అలాగే 2020 నుంచి 25 ఈ 5 సంవత్సరాలకు ఫిషరీస్ కోసం 26,000 కోట్ల బడ్జెట్ను కేటాయించారు. అంతేకాకుండా కేటాయించిన బడ్జెట్లో ఇప్పటి వరకు 17,000 కోట్లకు పైగా కేంద్ర ప్రభుత్వం ఖర్చు చేసింది. అలాగే PM Matsya Sampada Yojana మొదలుపెట్టాక ఆక్వా రంగంలో మన దేశం సాధించిన విజయాల విషయానికి వస్తే 2013 నుంచి 2014 ఆర్థిక సంవత్సరంలో 95 లక్షల టన్నులుగా ఉన్న ఫిష్ ప్రొడక్షన్ ఈరోజు అంటే 2022 నుంచి 2023 ఆర్థిక సంవత్సరానికి 174 లక్షల టన్నులకు చేరుకుంది. 2013-14 ఆర్థిక సంవత్సరంలో 61 లక్షల టన్నులుగా ఉన్న ఆక్వాకల్చర్ ప్రొడక్షన్ 2022-23 ఆర్థిక సంవత్సరంలో 131 లక్షల టన్నులకు చేరుకుంది. ఈరోజు ప్రపంచంలో అతి ఎక్కువ మత్స్య సంపదని ప్రొడ్యూస్ చేస్తున్న దేశాల్లో భారత్ ఒకటిగా ఉంది. అలాగే 2013-14 ఆర్థిక సంవత్సరంలో 30,200 కోట్ల ఫిషరీస్ని మనం ఎక్స్పోర్ట్ చేస్తే 2022-23 ఆర్థిక సంవత్సరంలో దాదాపు 64,000 కోట్ల ఫిషరీస్ని మన దేశం నుంచి 129 దేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. అలాగే 2005 నుంచి 14 వరకు అంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఫిషరీస్ ఎక్స్పోర్ట్స్ ద్వారా మన దేశం 1,20,000 కోట్ల సేల్స్ జరిపితే 2014 నుంచి 23 ప్రధాని మోదీ ఉన్న ఈ 9 సంవత్సరాల్లో 3,41,000 కోట్ల సేల్స్ జరిగింది. వీటిలో లాభాల విషయానికి వస్తే 2018-19 ఆర్థిక సంవత్సరంలో 46,000 కోట్ల ఆదాయం వచ్చింది. అలాగే 2024 నుంచి 2025 ఆర్థిక సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం 1,00,000 కోట్లు ఆదాయం రావాలని టార్గెట్ పెట్టుకుంది. అలాగే 2013-14 ఆర్థిక సంవత్సరానికి 3 లక్షల టన్నులుగా ఉన్న రొయ్యల ప్రొడక్షన్ ఈరోజు అంటే 2022-23 ఆర్థిక సంవత్సరానికి 12 లక్షల టన్నులుగా పెరిగింది. అంటే 4 రెట్లు పెరిగింది. సో అలాగే 2013-14 ఆర్థిక సంవత్సరంలో రొయ్యల ఎక్స్పోర్ట్స్ ద్వారా మనకి 19,000 కోట్ల ఆదాయం వస్తే 2022-23 ఆర్థిక సంవత్సరానికి 43,000 కోట్లకు పైగా ఆదాయం వచ్చింది. అలాగే ఫిషరీస్ మరియు ఆక్వాకల్చర్లో ఇన్ని విజయాలు ఊరికే రాలేదు. ప్రధాని మోదీ గారు బడ్జెట్ని కేటాయించడం, ఆ కేటాయించిన బడ్జెట్ ద్వారా 4,900 కోట్ల ఖర్చుతో దేశంలో 22 ఫిషింగ్ హార్బర్స్ని, అలాగే 180 కోట్లతో 24 ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్ని నిర్మించారు. 7,700 కోట్లకు పైగా ఖర్చు పెట్టి ఫిషరీస్ కోసం ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేశారు. అలాగే 2,400 కోట్లు ఖర్చు చేసి చేపలు పాడవకుండా కోల్డ్ స్టోరేజెస్ని నిర్మించారు. రిజర్వాయర్లలో, చెరువులలో కేజ్ కల్చర్ అంటే చేపలు పెంచే ఒక పద్ధతి ఇది. దీని ద్వారా చేపలు పెంచే మత్స్యకారుల కోసం 45,000 కేజీలను కేంద్ర ప్రభుత్వం రైతులకు ఉచితంగా అందించింది ఆక్వా రైతులకి. అలాగే దాదాపు 22,000 చేపల చెరువులను కొత్తగా నిర్మించడానికి ఆక్వా రైతులకు ఆర్థిక సాయాన్ని కేంద్ర ప్రభుత్వం అందించింది. 12,000 చేపల చెరువుల్లో రీసర్క్యులేటరీ ఆక్వాకల్చర్ సిస్టమ్, దీన్ని RAS అంటారు. దీని ద్వారా నీటిని శుద్ధి చేసి అదే నీటిని మళ్ళీ తిరిగి వాడుకునే విధంగా చేయడం ద్వారా రైతులకి ఎంతో లాభం చేకూరింది. అలాగే ఫిష్ ట్రాన్స్పోర్టేషన్ కోసం 26,000కు పైగా వెహికల్స్ని కేంద్ర ప్రభుత్వం అందించింది. వీటిలో రిఫ్రిజిరేటర్ ట్రక్స్, అలాగే ఇన్సులేటెడ్ ట్రక్స్ లాంటివి ఉన్నాయి. ఈ ట్రక్స్లో చేపల్ని మనం ట్రాన్స్పోర్ట్ చేయడం ద్వారా ఎక్కువ సమయం అంటే 24 గంటల నుంచి 72 గంటల వరకు కూడా నిల్వ ఉంటాయి పాడవకుండా. అంతేకాకుండా చేపలకు వచ్చే వైరస్లను గుర్తించేందుకు 66 కోట్ల ఖర్చుతో 29 మొబైల్ టెస్టింగ్ సెంటర్స్ని, 15 డిసీజ్ డయాగ్నోస్టిక్ సెంటర్స్ని, 5 ఆక్వా ల్యాబ్స్ని కేంద్ర ప్రభుత్వం నిర్మించింది. అంతేకాకుండా 942 ఫిష్ ఫీడ్ మిల్స్, హోల్సేల్ మార్కెట్స్ని, 581 ఐస్ ప్లాంట్స్ని, 79 మత్స్య సేవా కేంద్రాలు, వీటి ద్వారా రైతులను ట్రైనింగ్ ఇస్తారనమాట. అలాగే 463 deep sea vessels. Deep sea vessels అంటే ఏంటంటే సముద్రంలో చాలా దూరం వరకు వెళ్ళొచ్చు ఈ షిప్స్ ద్వారా, ఈ మోటార్ షిప్స్ ద్వారా, అలాంటి వాటిని. అలాగే స్టోరేజ్ యూనిట్స్, ఇలా అన్నింటినీ కేంద్ర ప్రభుత్వం pm Matsya Sampada Yojana scheme ద్వారా అభివృద్ధి చేసింది, రైతులకు అందించింది. అలాగే pm Matsya Sampada Yojana ద్వారా ఆక్వా రైతులు, కూలీలకు అంటే చేపలు పట్టే వారికి కూడా కేంద్ర ప్రభుత్వం ఎలాంటి బెనిఫిట్స్ తీసుకొచ్చిందో కూడా చూద్దాం. ఇప్పుడు ఈ బెనిఫిట్స్ విషయానికి వస్తే చేపలు పట్టే ఫిషర్మెన్లకు, చేపలు పెంచే రైతులకు కూడా 1,54,000 కిసాన్ క్రెడిట్ కార్డ్స్ని కేంద్ర ప్రభుత్వం అందించింది. మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ ఇలాంటి కిసాన్ క్రెడిట్ కార్డ్స్ మామూలుగా వ్యవసాయం చేసుకునే వాళ్ళకు కూడా, క్రాప్స్ పెంచే వారికి కూడా అందించారు. అంతేకాకుండా ఆక్వా రైతులకు గ్రూప్ ఇన్సూరెన్స్ ద్వారా 5 లక్షల వరకు యాక్సిడెంటల్ బీమాను కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. ఒకవేళ యాక్సిడెంట్ వలన పూర్తిగా వికలాంగులుగా మారితే 25 లక్షల బీమా సౌకర్యాన్ని కల్పిస్తున్నారు. ఇప్పటి వరకు దేశం మొత్తం మీద ఈ ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని దాదాపు 34 లక్షల మంది ఆక్వా రైతులు తీసుకున్నారు. యాక్సిడెంట్ అయిన వారికి ట్రీట్మెంట్ కోసం 25,000 రూపాయల ఆర్థిక సాయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. అలాగే తుఫాను వచ్చినప్పుడు కొన్ని సీజన్స్లో చేపలు పట్టడం కుదరదు. అలాంటి టైంలో వీళ్ళకి ఫుడ్ గ్రెయిన్స్ అంటే రేషన్ ఇవ్వడం ద్వారా, అది కూడా న్యూట్రిషన్ ఉన్న రేషన్ని ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు దేశంలో 6 లక్షల ఆక్వా కూలీలు దీనిలో ఎన్రోల్ అయి ఉన్నారు, ఈ రేషన్ తీసుకుంటున్నారు. ఫిషర్మెన్కి సంబంధించిన నెట్స్, బోట్స్ వాళ్ళు ఎప్పటికప్పుడు మార్చుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ఈ పథకం ద్వారా నిధులను కేటాయించింది. సముద్రంలోకి చేపలు పట్టడానికి వెళ్ళిన ఫిషర్మెన్ సేఫ్టీ మరియు వాళ్ళ సెక్యూరిటీ కోసం బోట్స్కి శాటిలైట్ కమ్యూనికేషన్ సపోర్ట్ డివైజెస్ని అమర్చారు. అలాగే కేజ్ కల్చర్ అంటే నేను చెప్పాను కదా, చేపలు పట్టే విధానం ఇది. ఈ విధానంలో చేపలను పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం దాదాపుగా 1270 కోట్ల బడ్జెట్ను కేటాయించింది. ఈ విషయం చాలామంది ఆక్వా రైతులకు తెలియదు. అలాగే ఫిషర్మెన్ వాడుతున్న బోట్స్కి డీజిల్ ఖర్చు తగ్గించడం కోసం వాళ్ళకి ఆర్థిక భారం తగ్గుద్ది. అలాగే పొల్యూషన్ కూడా మనం దీని ద్వారా కంట్రోల్ చేయొచ్చు. దీనికి పైలట్ ప్రాజెక్ట్ కింద 20,000 బోట్స్కి మన కేరళలో ఎల్పిజి కిట్స్ని అమర్చారు. ఈ గినక సక్సెస్ అవుతే ఇండియాలో ఉన్న అందరికీ ఆక్వా రంగంలో ఉన్న ఫిషర్మెన్స్ బోట్స్ అన్నిటికీ కూడా ఎల్పిజి కిట్స్ అమరుస్తారు. అలాగే 6,500 బోట్స్ని మత్స్యకారులకు ఉచితంగా అందించింది కేంద్ర ప్రభుత్వం. అలాగే ఇంజిన్తో నడిచే 2,200 బోట్స్లో బయో టాయిలెట్స్ నిర్మించారు. 1,200 బోట్స్ని ఆధునీకరణ చేశారు. ఇట్లా ఈ చేపల పెంపకం మీద ఇంట్రెస్ట్ ఉన్న రైతుల కోసం ట్రైనింగ్ సెంటర్స్ని కూడా ఏర్పాటు చేశారు. వీటి ద్వారా ఇప్పటి వరకు 1,28,000 మంది రైతులకు ట్రైనింగ్ ఇచ్చారు. ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపించిన విధంగా ఈ ప్రాజెక్ట్ కోసం రీసెర్చ్ చేస్తుంటే మన హైదరాబాద్లో ఈ ఏప్రిల్ మరియు మే నెలల్లో రైతులకు సంబంధించి ట్రైనింగ్స్ ఇస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అక్కడే రిజిస్ట్రేషన్ బటన్ ఉంది, దాని మీద క్లిక్ చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ ట్రైనింగ్స్ కూడా తీసుకోవచ్చు, ఆక్వా ట్రైనింగ్స్. అలాగే దేశంలోని మొత్తం ఆక్వా కల్చర్ రంగంలో డైరెక్ట్ జాబ్స్ 15 లక్షలు ఉన్నాయి ఈరోజు. అలాగే ఇండైరెక్ట్ జాబ్స్ వచ్చేసి 40 లక్షలకు పైగా ఉన్నాయి. అంటే సుమారుగా ఆక్వా రంగం మీద 55 లక్షల మంది ఆధారపడి ఉన్నారు ఈరోజు ప్రభుత్వ లెక్కల ప్రకారం. పిఎం మత్స్య సంపద స్కీమ్కి ఎవరు అర్హులు, అలాగే ఈ స్కీమ్ ద్వారా చేపలు పెంచే రైతులకు వచ్చే బెనిఫిట్స్ ఏందో కూడా ఇప్పుడు చూద్దాం. ఈ స్కీమ్ ద్వారా చేపలను నిల్వ చేసి వివిధ రకాల ఫిష్ ప్రొడక్ట్స్ తయారు చేసే కార్పొరేట్ కంపెనీలకు రైతులకు లోన్లు, సబ్సిడీలను కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ లోన్లను ఫిష్ ఫార్మర్స్ లేదా స్వయం సహాయక సంఘాలు లేదా ఫిష్ ఫార్మర్స్ ఆర్గనైజేషన్ ఇలా ఎవరైనా పొందవచ్చు. ఫిషరీస్ మరియు ఆక్వాకల్చర్ కింద లోన్లు లేకుండా రైతులకు సొంత భూమి మరియు దానికి క్లియరెన్స్ సర్టిఫికెట్ ఉండాలి. ఈ లోన్ రావాలంటే ఒకవేళ మీరు లీజుకు తీసుకుని ఉంటే ఆ లీజ్ పీరియడ్ 10 సంవత్సరాలకు ఉండి ఉండాలి. అలాగే గవర్నమెంట్ నుంచి ఫిషరీస్కి సంబంధించి ఇదివరకు ఎటువంటి లోన్లు తీసుకుని ఉండి ఉండకూడదు. జనరల్ కేటగిరీలో లోన్ తీసుకున్న వారికి 25% సబ్సిడీ, ఎస్సీ ఎస్టీ మహిళలకు 30% సబ్సిడీని కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. జనరల్ కేటగిరీ కింద మీరు మొదలుపెట్టే ఫిషరీస్ బిజినెస్ మొత్తం పెట్టుబడి మీద 65% బ్యాంకుల ద్వారా లోన్ రూపంలో పెట్టుబడి సాయం మీకు లభిస్తుంది. ఎస్సీ ఎస్టీ మహిళలకైతే మొత్తం పెట్టుబడిలో 60% లభిస్తుంది. అలాగే మీ బిజినెస్ పెట్టుబడి 5 కోట్లకు మించి ఉండకూడదు. ఈ 5 కోట్ల పెట్టుబడిపై జనరల్ కేటగిరీలో ఉన్నవారికి 1,25,00,000 సబ్సిడీని కేంద్ర ప్రభుత్వం అందిస్తే ఎస్సీ ఎస్టీ మహిళలకు 1,50,00,000 సబ్సిడీని ఇస్తుంది. అంటే మీరు 5 కోట్ల లోన్ తీసుకుంటే మీరు కట్టేది కేవలం 3,50,00,000 మాత్రమే ఎస్సీ ఎస్టీ వారు. అలాగే జనరల్ కేటగిరీలో తీసుకున్న వారైతే 5 కోట్ల లోన్ మీద వారు కట్టేది 3,75,00,000 మాత్రమే. ఈ సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం 3 ఇన్స్టాల్మెంట్స్లో రిలీజ్ చేస్తుంది. అయితే మొదటి ఇన్స్టాల్మెంట్లో 20%, రెండో ఇన్స్టాల్మెంట్లో 50%, మూడవ ఇన్స్టాల్మెంట్లో 30%గా ఈ సబ్సిడీని రిలీజ్ చేస్తారు. అయితే మీకు ఈ pm Matsya Sampada Yojana స్కీమ్కి అప్లై చేసుకోవాలి అనుకున్నవారు, దీని గురించి రీసెర్చ్ చేయాలి, ఇంకా డెప్త్గా తెలుసుకోవాలనుకున్న రైతులు 2 వెబ్సైట్స్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఒకటి వచ్చేసి national fisheries development board NFDB, ఇంకొకటి వచ్చేసి మన pm Matsya Sampada Yojana. ఈ వెబ్సైట్లో కూడా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఉన్నాయి. అలాగే ఆక్వా రంగ రైతులకి ఎలాంటి పథకాలు ఉన్నాయో మామూలు రైతులకు కూడా Kisan credit card, PM Fasal Bima Yojana లాంటి ఎన్నో పథకాలు ఉన్నాయి. వీటి గురించి మనం ఇంతకుముందు వీడియోలో మనం చర్చించుకున్నాం ఆల్రెడీ. సో రేపు మరొక కేంద్ర ప్రభుత్వ పథకంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.